హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఉషా జానోమ్ అల్లూరు డీలక్స్లో అండి నేను బాబిన్లో దారాన్ని పైకి ఎలా తీసుకోవాలో చూపిస్తాను, మీకు ఎలా పెట్టుకోవాలో కూడా చూపిస్తానండి. బాబిన్ చూడండి, ఇక్కడ ఈ మిషన్కి మనం సూది లోపలికి ఉందో బయటకు ఉందో చూసుకోవాలి. ఇక్కడ లోపలికైతే ఉంది, మనం వీలుతోటి పైకి తీసుకోవాలండి సూదిని. ఇలా తీసుకున్న తర్వాత మనం కింద మనం బాబిన్ అయితే పైకి తీయవలసి ఉంటుంది. సూది లోపలికి ఉండగా బాబిన్ అయితే మనం తీయలేమండి. చూడండి, ఇక్కడ బాబిన్ దగ్గర చిన్నది గేట్ లాంటిది ఉంటుంది, దాన్ని బయటికి లాగి ఇలా మనం బయటికి తీసుకోవడమే. ఇప్పుడు మీకు పెట్టడం చూపిస్తాను చూడండి. దారం పెట్టుకున్న తర్వాత దీన్ని ఇలా లోపలికి పెట్టుకొని పైన చిన్న హోల్లా ఉంటుందండి, ఆ హోల్ దగ్గరికి ఈ కుక్కని పెట్టి నొక్కడమేనండి. చూడండి, సెట్ అయింది కదా. ఇప్పుడు దారం అయితే పైకి తీసుకుందాం. మనం సూదిని ఒకసారి కిందకి పెట్టి పైకి లాగితే కింద దారం అన్నది పైకి వస్తుందండి. నాకు అలవాటు కాబట్టి కత్తిరితో తీసానండి. మీరు మీ దగ్గర టనస్క్రూ ఉంటుంది కదా, దాంతో తీసుకోవచ్చు దారాన్ని. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోలో కలుసుకుందాం.